Hey guys, welcome to Sri Anu Publications YouTube channel. So ఈ వీడియోలో మనం సో andhrapradesh TET రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి మనకి పరీక్షకు సంబంధించి ఎన్నో రోజులైతే లేదు. అయితే ఈ నేపథ్యంలో మనకి టెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి సైకాలజీ న్యూ సిలబస్ ఏదైతే ఉందో అందులో కొన్ని ముఖ్యమైన బిట్స్ అనేవి ఈ రోజు లైవ్ టెస్ట్ కి తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ ప్రీవియస్ లైవ్ లో మనకి చాలా మంది ఇంకా వీడియో చూస్తూనే ఉన్నారు. సో దానికి కంటిన్యూషనే ఈ యొక్క వీడియో. సో ఆ ముందు పార్ట్ మీరు ఏమైనా చూడకపోతే కనుక వీడియో డిస్క్రిప్షన్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క లైవ్ టెస్ట్ కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. సో ఈ రోజు లైవ్ లో భాగంగా మనం చూసుకున్నట్లయితే కనుక సైకాలజీ దాదాపుగా ఒక అరవై ప్రశ్నలు అయితే లైవ్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆన్సర్ ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మేము చేసే హార్డ్ వర్క్ మీరు ఇచ్చే సపోర్ట్ వీడియోని లైక్ చేసి మీ యొక్క మిత్రులకి షేర్ చేసి అదేవిధంగా మీ యొక్క ఆన్సర్ ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? సో లేట్ చేయకుండా మొదటి ప్రశ్న అయితే మనం చూద్దాం. సో ఇక్కడ మొదటి ప్రశ్న స్క్రీన్ మీద కనబడుతూ ఉంది. జీవకణంలో జీవకణంలో ఎన్ని జతల క్రోమోజోములు ఉంటాయి? ఎన్ని జతల క్రోమోజోములు ఉంటాయి? సో చెప్పాలి. అండ్ అదే విధముగా వీడియో ఆడియో క్లారిటీగా వస్తుందో లేదో ఒకసారి కామెంట్ అయితే చేయండి. లైవ్ లో ఉన్నవారు ఖచ్చితంగా ప్రీవియస్ బిట్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఆడియో వీడియో క్లారిటీగా వస్తుందో లేదో ఒకసారి కామెంట్ అయితే చేయండి. సో లైవ్ అయితే కంటిన్యూ చేద్దాం. మొదటి ప్రశ్న, జీవకణంలో ఎన్ని జతల క్రోమోజోములు ఉంటాయి? సో మొదటి ప్రశ్నకు సరైన సమాధానం మనం చూసినట్లయితే కనుక సో లైవ్ లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆన్సర్ ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay okay thank you. So మొదటి ప్రశ్నకు మనకి సరైన సమాధానం option two is right answer, ఇరవై రెండు జతలు. ఓకేనా? జీవకణంలో ఎన్ని జతలు క్రోమోజోములు ఉంటాయి? ఇరవై రెండు జతలు. ఇక తదుపరి ప్రశ్న మనం చూద్దాం. ఈ క్రింది వానిలో జన్యువులు వేటిలో ఉంటాయి? చెప్పండి. ఈ క్రింది వానిలో జన్యువులు వేటిలో ఉంటాయి? డిఎన్ఏ, ఆర్ఎన్ఏ, క్రోమోజోమ్లు, లై లైసోజోమ్లు. రెండవ ప్రశ్నకు మీ యొక్క ఆన్సర్ ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. రైట్ ఆన్సర్ is option చెప్పాలి. చక్కగా కామెంట్ చేస్తూ ఉన్నారు అందరూ కూడా. Option three is right answer, క్రోమోజోమ్లు. తదుపరి ప్రశ్న, జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి విషయం అతని యొక్క డాష్. జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి విషయం అతని యొక్క డాష్. అనువంశికత, లేదా మూర్తిమత్వమా, లేదా ప్రజ్ఞ, లేదా పరిసరాల? చెప్పాలి మీ యొక్క ఆన్సర్. సో మొదటి ప్రశ్నకు option two is right answer. ఓకేనా? ఇరవై మూడు జతలే. ఓకే ఓకే రైట్, ఇది కరెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జీవకణంలో ఇరవై మూడు జతలు, ఇరవై మూడు జతల క్రోమోజోములు. Option one is wrong, option two is right. మూడవ ప్రశ్న, జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి విషయం అతని యొక్క డాష్. చెప్పాలి. మూడవ ప్రశ్నకు సరైన సమాధానం చూసినట్లయితే option four is right answer, పరిసరాలు. ఓకేనా? తదుపరి ప్రశ్న, ఒక అండం ఒక శుక్రకణంతో ఫలదీకరణం చెంది విభజనానంతరం రెండు పిండాలుగా పెరిగేవారు. ఆప్షన్స్: సమరూప కవలల, విభిన్న రూప కవలల, బహురూప కవలల, ఏది కాదా? The right answer is option one is right answer, సమరూప కవలలు. ఇక ఐదవ ప్రశ్న, సో ఇక ఎనిమిదో ప్రశ్న అయితే రావడం జరుగుతుంది. సో ఎందుకంటే అది సేమ్ ప్యాటర్న్ బిట్స్ కాబట్టి. ఇక ఎనిమిదవ ప్రశ్న, వ్యక్తి మూర్తిమత్వమును ప్రభావితం చేసే అంశాలు ఈ క్రింది వానిలో ఏవి? వ్యక్తి మూర్తిమత్వమును ప్రభావితం చేసే అంశాలు ఈ క్రింది వానిలో ఏవి? చెప్పాలి మీ యొక్క ఆన్సర్. అనువంశికత, లేదా పరిసరాల, లేదా అనువంశికత పరిసరాలలో ఏదో ఒకట, లేక అనువంశికత పరిసరాల రెండునా? చెప్పాలి మీ యొక్క ఆన్సర్.
The right answer is option four is right answer. అనువంశికత, పరిసరాలు రెండూను. వ్యక్తి మూర్తిమత్వం ప్రభావితం చేసే అంశాలు ఈ క్రింది వానిలో ఏమంటే అనువంశికత, పరిసరాలు రెండూ కూడా. ఇక తొమ్మిదవ ప్రశ్న, వ్యక్తి వికాసమును ప్రభావితం చేసే ప్రజ్ఞ, ఉద్వేగాలు, అభిరుచులు, వైఖరులు అనునవి ఏంటి? జీవకారకాల, మనోవైజ్ఞానిక కారకాల, సామాజిక కారకాల, పైవన్నీనా? చెప్పాలి మీ యొక్క ఆన్సర్ తొమ్మిదవ ప్రశ్న. Option two is right answer, మనోవైజ్ఞానిక కారకాలు. ఇక పదవ ప్రశ్న, రమ్య, గీత అనే ఇద్దరు సోదరులలో ఒకరికి సంగీతం అంటే ప్రాణం, మరొకరికి క్రీడలంటే ఇష్టం. ఈ విషయాన్ని సమర్థించే వికాస నియమం ఏది? సారూప్య నియమమా, వైవిధ్య నియమమా, ప్రతిగమన నియమమా, సామ్య నియమమా? చెప్పాలి మీ యొక్క answer. The right answer is last అంటే టెన్త్ బిట్కి వచ్చి వెరీ గుడ్, చాలా మంది ఆప్షన్ టూ అయితే ఎంచుకున్నారు. The right answer is option two is right answer, వైవిధ్య నియమం. ఓకేనా? రమ్య, గీత అనే ఇద్దరు సోదరుల్లో ఒకరికి సంగీతం అంటే ప్రాణం, మరొకరికి క్రీడలంటే ఇష్టం. అయితే ఈ విషయాన్ని సమర్థించే వికాస నియమం ఏదంటే వైవిధ్య నియమం. Next bit on your screen. N T Rama Rao కుమారులలో అందరూ నటులు కాలేకపోవడమును నిరూపించే అనువంశిక నియమము ఏమిటి? చెప్పాలి. అనువంశిక నియమము ఏమిటి? సారూప్య నియమమా, ప్రతిగమన నియమమా, పోలిక నియమమా, వైవిధ్య నియమమా? ఎన్టీఆర్ రామారావు కుమారులలో అందరు నటులు కాల అందరూ నటులు కాలేకపోవడమును నిరూపించే అనువంశిక నియమము ఏది? Option four is right answer, వైవిధ్య నియమము. వైవిధ్య నియమము. నెక్స్ట్ బిట్, వ్యక్తి వికాసం పైన అనువంశికత ప్రభావమును సమర్థించే వారిలో సరికాని జత. వ్యక్తి వికాసం పైన అనువంశికత ప్రభావమును సమర్థించే వారిలో సరికాని జత ఏది? చెప్పాలి. ఫ్రాన్సిస్ గాల్టన్ ప్రముఖ వ్యక్తుల కుటుంబాలు, కెల్లాగ్ డొనాల్డ్ అనే శిశువు గోవా అనే చింపాంజీ, పియర్సన్ కవలలు అన్నదమ్ములు దాయాదులు, డగ్డేల్ మార్క్ జూక్స్ కుటుంబాలు. ఇక్కడ అనువంశికత ప్రభావం సమర్థించే వారిలో సరికాని జత వ్యక్తి వికాసం పైన చెప్పాలి.
చాలా మంది option very good. Right answer is option three is right answer. ఓకేనా? పియర్సన్ కవలలు, అన్నదమ్ములు, దాయాదులు, ఇది సరికాని జత. ఓకేనా? సరికాని జత ఏదని అడిగారు. ఇక తదుపరి ప్రశ్నకైతే మనం వెళ్దాం. వ్యక్తి వికాసంపై పరిసర ప్రభావము సమర్థించే వారిలో సరికానిది ఏది? వ్యక్తి వికాసం పైన పరిసర ప్రభావమును సమర్థించే వారిలో సరికానిది ఏది? సో ఇక్కడ మీకు ఆప్షన్స్ అయితే ఇంకొక రెండు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఓకేనా? ప్రశ్న అనేది చూడండి, వ్యక్తి వికాసం పైన పరిసర ప్రభావమును సమర్థించే వారిలో సరికానిది ఏది? ఆప్షన్ వన్ పాఠశాల వస్తువులు వ్యక్తుల వికాసం డబ్ల్యూసి బాగ్లే. ఇక రెండవది పెంపుడు శిశువులు స్కోడాక్. ఇక మూడవది జిప్సీ నడిపే వారి పిల్లలు గోర్డన్. ఫోర్ పంతొమ్మిది జతల పంతొమ్మిది జతల సమరూప కవలలు Watson. So the right answer is option four. ఓకేనా? Next bit. So next bit మనం చూసినట్లయితే కనుక తెలివైన తల్లిదండ్రులు పిల్లల చదువులో వెనకబడడాన్ని గుర్తించిన ఉపాధ్యాయుడు వారిని ఏ విధంగా అర్థం చేసుకుంటాడు? తెలివైన తల్లిదండ్రుల పిల్లలు చదువులో వెనకబడడాన్ని గుర్తించిన ఉపాధ్యాయుడు వారిని ఏ విధంగా అర్థం చేసుకుంటాడు? ఆప్షన్ వన్ ప్రతిగమన ప్రభావం ఉంటుందని, ఆప్షన్ టూ విద్యయందు ఆసక్తి లేని వారిగా, ఆప్షన్ త్రీ కాలయాపన చేసేవారిగా, ఆప్షన్ ఫోర్ వైవిధ్య ప్రభావం విద్యార్థులపై ఉంటుందని. చెప్పాలి మీ యొక్క ఆన్సర్. సో live లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆన్సర్ ని కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలివైన తల్లిదండ్రుల పిల్లలు చదువులో వెనకబడడాన్ని గుర్తించిన ఉపాధ్యాయుడు వారిని ఏ విధంగా అర్థం చేసుకుంటాడు? Option one is right answer. ప్రతిగమన ప్రభావం ఉంటుందని. ప్రతిగమన ప్రభావం ఉంటుందని. ఇక ఐదవ ప్రశ్న, ప్రతిభావంతులైన తల్లిదండ్రుల పిల్లలు చదువులో రాణించలేకపోవడానికి కారణం అశ్రద్ధ, నిర్లక్ష్యం కావని వారి అనువంశికతా ప్రభావం అని తెలియజేసే నియమం ఏది? సేమ్ చూడండి, సామ్య నియమమా, ప్రతిగమన నియమమా, వైవిధ్య నియమమా, ప్రవర్తనా నియమమా? ఐదో ప్రశ్నకు చెప్పాలి. live లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
The right answer is the right answer is option two is right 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 answer, ప్రతిగమన నియమము. ఇక నెక్స్ట్ బిట్, ఫలదీకరణ సమయంలో నిర్ధారించబడే విషయాలు ఏవి? ఫలదీకరణ సమయంలో నిర్ధారించబడే విషయాలు ఏవి? లింగ నిర్ధారణ, అనువంశికత లక్షణాలు, శిశువుల సంఖ్య, పైవన్నీ. చెప్పాలి. ఫలదీకరణ సమయంలో నిర్ధారించబడే విషయాలు. The right answer is option four is right answer, పైవన్నీ. ఇక ఏడవ ప్రశ్న, రమ అనే బాలిక వయస్సు మూడు సంవత్సరాలు. అయితే పోషకాహార లోపం వలన ఆమె వికాసంలో జాప్యం జరిగినది. దీనికి గల కారణం ఏమి కావచ్చును? చెప్పండి. అనువంశికత, లేక జన్యుపరమైనవా, లేక పరిసరాల, లేక అనువంశికత పరిసరాల? The right answer is option three is right answer, పరిసరాలు. ఓకేనా? రమ అనే బాలిక వయస్సు మూడు సంవత్సరాలు. అయితే పోషకాహార లోపం వలన ఆమె వికాసంలో జాప్యం జరిగింది. దీనికి గల కారణం పరిసరాలు. Option three is right answer. Next bit, Ravi అనే విద్యార్థి ఎన్ని పద్ధతులలో చెప్పినను దగ్గర దూరం వంటి స్థాన సంబంధమైన అంశాలు నేర్చుకోలేకపోతున్నాడు. అయితే ఈ పరిస్థితిని అర్థం చేసుకున్నట్టుకు ఉపాధ్యాయునికి దీనికి సంబంధించిన మనోవైజ్ఞానిక శాస్త్రజ్ఞానం ఎక్కువగా తోడ్పడుతుంది. దేనికి సంబంధించిన మనోవైజ్ఞానిక శాస్త్రజ్ఞానం చెప్పాలి మీ యొక్క ఆన్సర్. సర్దుబాటు విధానాల, అభ్యసన పద్ధతుల, ప్రేరణ రకాల, వికాస దశల. The right answer is option four is right answer, వికాస దశలు. ఇక తదుపరి ప్రశ్న, సాంఘిక పరిణితి లేని వ్యక్తి యొక్క లక్షణం. సాంఘిక పరిణితి లేని వ్యక్తి యొక్క లక్షణం.
చెప్పాలి మీ యొక్క ఆన్సర్. అందరితో సహకరించడమా, లేదా బాధ్యత వహించడమా, లేదా ప్రేమానురాగాలు కలిగి ఉండటమా, లేదా ఒడిదుడుకులను తట్టుకోలేకపోవడమా? చెప్పాలి రెండవ ప్రశ్నకు సరైన సమాధానం. ఆప్షన్ వెరీ గుడ్, చాలా మంది చక్కగా కామెంట్ చేస్తారు. Option four is right answer. అదేవిధంగా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఒడిదుడుకులను తట్టుకోలేకపోవడం సాంఘిక పరిణితి లేని వ్యక్తి యొక్క లక్షణం. ఇక తదుపరి ప్రశ్న, కౌమార దశను ముఖ్యమైన దశగా పరిగణిస్తారు, కారణం? కౌమార దశను ముఖ్యమైన దశగా పరిగణిస్తారు, కారణం ఏమిటి చెప్పాలి. ఆప్షన్స్ స్క్రీన్ మీద కనబడుతూ ఉన్నాయి. శారీరక వికాసం వేగంగా జరుగును, అలాగే మానసిక వికాసం వేగంగా జరుగును. ఆప్షన్ త్రీ శారీరక మానసిక వికాసం రెండూ వేగంగా జరుగుతాయి. కౌమార దశను ముఖ్యమైన దశగా పరిగణిస్తారు, దానికి కారణం ఏంటో చెప్పండి. సో ఇంకొక ఆప్షన్ అయితే ఉంది, మీకు క్రాప్ అయితే అయింది. సో ఈ మూడట్లలోనే మీ యొక్క ఆన్సర్ ఏదో కామెంట్ చేయండి. మూడవ ప్రశ్నకు. వెరీ గుడ్, చాలా మంది కరెక్ట్ గా కామెంట్ చేశారు. The right answer is option three is right answer. శారీరక మానసిక వికాసం రెండు వేగంగా జరుగుతాయి. ఇక నాలుగవ ప్రశ్న, పూర్వ బాల్య దశలో పూర్వ బాల్య దశలో బోధన ఉపకరణాలు ఉపయోగించమని సూచించుటకు గల కారణం ఏమిటి? పూర్వ బాల్య దశలో బోధన ఉపకరణాలు ఉపయోగించమని సూచించడం గల కారణం. ఆప్షన్స్ ఆన్ your screen, మీ యొక్క ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. పూర్వ బాల్య దశలో బోధన ఉపకరణాలు ఉపయోగించి సూచించడం గల కారణం ఏంటంటే కనుక, సో ఆప్షన్ ఫోర్ వచ్చి పై వన్ అని ఉంది. సో అది కూడా మీరు కరెక్ట్ చేసుకోండి ఒకసారి. The right answer is option two is right answer. ఓకేనా, Option two is right answer. పిల్లలకు ఈ దశలో అమూర్త ఆలోచనలు ఉండవు కావున. అండ్ తదుపరి ప్రశ్న, సాంఘిక వికాసానికి సాంఘిక వికాసానికి తొలిమెట్టు అయిన ఆత్మభావన ప్రారంభమయ్యే దశ చెప్పండి. సాంఘిక వికాసానికి తొలిమెట్టైన ఆత్మభావన ప్రారంభమయ్యే దశ యవ్వనారంభ దశ, లేక ఉత్తర బాల్య దశ, లేక పూర్వ బాల్య దశ, లేక కౌమార దశ?
చెప్పాలి మీ యొక్క ఆన్సర్. live లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. The right answer is option three is right answer, పూర్వ బాల్య దశ. ఓకేనా? ఆత్మభావన ఏ దశలో ప్రారంభమవుతుంది? వెరీ గుడ్, చాలా మంది కరెక్ట్ గా కామెంట్ చేశారు. Option three is right answer. And next bit, ఈ క్రింది వాణిలో ఈ క్రింది వాణిలో మానవ జీవితం దేని నుండి ప్రారంభమగును? చాలా ఇంపార్టెంట్ బిట్ చెప్పాలి. భ్రూణము, సంయుక్త బీజము, పిండము, శిశువు. సో ఇక్కడ మనకి ఇంగ్లీష్ లో కూడా ఇవ్వడం జరిగింది, ఫ్యూటస్, జైగోట్, ఎంబ్రియో, చైల్డ్. అయితే మానవ జీవితం దేని నుండి ప్రారంభమగును? మీ యొక్క ఆన్సర్ ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వెరీ గుడ్, చాలా మంది ఆప్షన్ కరెక్ట్ గా కామెంట్ చేస్తున్నారు. ఆరవ ప్రశ్నకు చెప్పాలి. వెరీ గుడ్, వెరీ గుడ్, ఎక్కువగా ఆప్షన్ టూ అయితే ఎంచుకున్నారు. The right answer is option two, సంయుక్త బీజము, జైగోట్. ఓకేనా? మానవ జీవితం జైగోట్ నుండి ప్రారంభమగును. తదుపరి ప్రశ్న, శిశువులో నైపుణ్యాలు పూర్తి స్థాయిలో వికసించకపోవడం వలన తరచుగా ప్రమాదాలకు గురయ్యే దశ ఏది? శిశువులో నైపుణ్యాలు పూర్తి స్థాయిలో వికసించకపోవడం వలన తరచుగా ప్రమాదాలకు గురయ్యే దశ ఏది? ఆప్షన్ వన్ పూర్వబాల్య దశ, ఆప్షన్ టూ శైశవ దశ, ఆప్షన్ త్రీ యవ్వనావిర్భావ దశ, ఆప్షన్ ఫోర్ ఉత్తర బాల్య దశ. The right answer is option చెప్పాలి. వెరీ గుడ్, ఏడవ ప్రశ్నకు సరైన సమాధానం చూస్తున్నట్లయితే కనుక option one is right answer, పూర్వ బాల్య దశ. అంటే ఈ యొక్క పూర్వ బాల్య దశలోనే శిశువులో నైపుణ్యాలు పూర్తి స్థాయిలో వికసించకపోవడం వలన ప్రమాదాలకు గురవుతారు. Option one is right answer. ఇక ఎనిమిదవ ప్రశ్న, శిశువునందు మొదటిగా వికాసం చెందే మరియు శిశు జనన సమయానికి అత్యల్పంగా అభివృద్ధి చెందే జ్ఞానేంద్రియ సామర్థ్యాలు వరుసగా. శిశువునందు మొదటిగా వికాసం చెందే మరియు శిశు జనన సమయానికి అత్యల్పంగా అభివృద్ధి చెందే జ్ఞానేంద్రియ సామర్థ్యాలు ఏంటి? స్పర్శ రుచియ, దృష్టి వాసన, వినడం దృష్ట్యా, స్పర్శ దృష్ట. చెప్పాలి. ఎనిమిదో ప్రశ్న మీ యొక్క ఆన్సర్.
ఎనిమిదవ ప్రశ్నకు the right answer is option, very good, option four is right answer, స్పర్శ దృష్టి. ఓకేనా? స్పర్శ దృష్టి. ఇక తొమ్మిదవ ప్రశ్న, చతురస్రాకారంలో ఉండే మొండెము క్రమంగా దీర్ఘ చతురస్రాకారంలోకి మారే దశ. చెప్పండి. చతురస్రాకారంలో ఉండే మొండెము క్రమంగా దీర్ఘ చతురస్రాకారంలోకి మారే దశ శైశవ దశ, ఉత్తర బాల్య దశ, పూర్వ బాల్య దశ, నవజాత శిశువు దశ. చెప్పాలి. తొమ్మిదవ ప్రశ్నకు మీ యొక్క answer. The right answer is option, very good, చక్కగా కామెంట్ చేశారు. The right answer is option three is right answer, పూర్వ బాల్య దశ. ఇక పదవ ప్రశ్న, పీయూష గ్రంథి విడుదల చేసే హార్మోన్ వలన శారీరక పెరుగుదల నియంత్రించబడే దశ ఏది? పీయూష గ్రంథి విడుదల చేసే హార్మోన్ వలన శారీరక పెరుగుదల నియంత్రించబడే దశ శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, యవ్వనారంభ దశ. చెప్పాలి మీ యొక్క ఆన్సర్. పదవ ప్రశ్నకు option three one is right answer, శైశవ దశ. ఓకేనా? శైశవ దశ. ఇక నెక్స్ట్ బిట్, చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనువైన దశ. చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనువైన దశ శైశవ దశ, లేదా కౌమార దశ, లేదా పూర్వ బాల్య దశ, లేదా ఉత్తర బాల్య దశ. చెప్పాలి. వెరీ గుడ్, చాలా మంది కరెక్ట్ గా కామెంట్ చేశారు. The right answer is option three is right answer, పూర్వ బాల్య దశ. Very good. ఇక అలాగే నెక్స్ట్ బిట్, వ్యక్తి జీవితంలో అతి వేగవంతమైన పెరుగుదల ఏ దశలలో జరుగును? వ్యక్తి జీవితంలో అతి వేగవంతమైన పెరుగుదల ఏ దశలలో జరుగును? చెప్పాలి. The right answer is option the right answer is option two is right answer. ఓకేనా? Option two is right answer. జనన పూర్వ దశ, యవ్వనారంభ దశలలో.
నెక్స్ట్ బిట్, శిశువు ఏ భాగంపై ముందుగా నియంత్రణ ఏర్పరచుకుంటాడు? శిశువు ఏ భాగంపై ముందుగా నియంత్రణ ఏర్పరచుకుంటాడు? వేళ్ళు, చేతులు, వెన్నుపాము, తల. చెప్పాలి మీ యొక్క answer. The right answer is option, very good, option four is right answer, తల.